నేనైనా నిద్రపోయేటప్పుడు హరినామస్మరణ చేయటం లేదు, కానీ నీవు మాత్రం నిద్రపోయేటప్పుడు కూడా నిద్రలో కూడా శ్రీహరినే స్మరిస్తున్నావు తండ్రి. నాకన్నా నిజంగా నువ్వే గొప్ప భక్తుడివి, నాకు అంత భక్తి సాధ్యపడట్లేదు అని చెప్పి ప్రహ్లాదుడు అంటాడు. అంటే అది వైరభక్తి అన్నమాట. అంటే శత్రుభావంతోనైనా సరే ఎల్లప్పుడూ భగవంతుణ్ణి స్మరించి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు మనకు పురాణ ఇతిహాసాలలో. అంటే అది పొందిన వాళ్ళ గొప్పతనం కాదు, ఇచ్చిన వాడి గొప్పతనం. వీడు నన్ను తిడుతున్నాడు కదా అని చెప్పి ద్వేషాన్ని పెంచుకోకుండా శత్రుభావంతో అయినా సరే, దూషిస్తూ అయినా సరే, పాపం వీడి జీవితం అంతా నా నామస్మరణతోనే ఖర్చు చేశాడు కదా, వీడికి మోక్షప్రాప్తినిద్దాము అనేటటువంటి భావన ఉండడానికి భగవంతుడికి చాలా పరిణతి విశాల దృక్పథం ఉండాలి.